ఇది టిన్సుకియా అండి. మొత్తం మన లోడింగ్ అంతా ఇక్కడ చేసాం. ఇది మన చాలా బాగుంది లొకేషన్స్ అయితే. మన బజార్ మన ఎలా ఉంటామో అక్కడ అలాగే ఉంది పరిస్థితి. చాలా బాగుంది లొకాలిటీ అంతా కూడా సూపర్గా ఉంది. చాలా వరకు మన సైడ్ లాగే ఉంది ఇక్కడ అయితే మట్టు. నాకైతే మట్టుగా యూట్యూబే, యూట్యూబ్ కా, యూట్యూబ్ పర్పస్. చాలా వరకు షాపింగ్ మాల్స్ అన్నీ కూడా మన ప్యాంటలూన్స్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అయితే కొంచెం పర్లేదండి. మరి అంటే అంత ఇదేం లేదు, ఏదో గవర్నమెంట్ ఆఫీసు బాగుంది. రోడ్లు అయితే చూడండి, ఇది మన పెట్రోల్ పంపుల్లో వేస్తారు కదా, ఆ టైప్లో ఉన్నాయి రోడ్లు. చాలా గట్టి రోడ్లు, తార్ రోడ్లు లేవు పెద్దగా, సీసీ రోడ్లు కూడా పెద్దగా ఏం లేవు. మనం ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు బిల్డీలు మార్చడానికి, బిల్డీలు చేంజింగ్ చేయడానికి వెళ్తున్నాం. ఇదేదో ట్రాఫిక్ సిగ్నల్స్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏ మన భయ్యా తీసుకుని వెళ్తున్నారు. 100 రూపాయలు అడిగాడు స్వామి. చాలా వరకు బాగానే, అంటే అది కొంచెం దూరం లాంగ్ లేండి. ఒక కిత్నా కిలోమీటర్ భయ్యా वो साइड से?
वहाँ से ये मोटा मोटी होगा 7
7 కిలోమీటర్లకి 100 రూపాయలు అండి ఒక మనిషికి.
7-8 किलोमीटर।
8 కిలోమీటర్లు ఉంటుందంట. చాలా బాగుంది లొకాలిటీలు అయితే అన్నీ అలా చాలా వరకు బాగానే ఉంది లొకాలిటీలు. ఇది మనం వేరే కంట్రీకి వచ్చినట్టు కనిపిస్తుంది నాకైతే ఇక్కడ, ఎలా అలా అనిపిస్తుంది. కానీ రోడ్ల మీద బాగానే చిన్న చిన్న గల్లీల్లో కూడా. ఇక్కడ మన ఇడ్లీ వచ్చేసి చాలా రేట్ అంటే ఎక్కువ అంట ఇడ్లీ. మన ట్రాన్స్పోర్ట్ అన్నయ్య ఆనంద్ అన్న చెప్పాడు. నాకైతే చాలా వరకు పర్వాలేదు అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఇక్కడంతా టూరిజం, బాగా టూరిజం అన్నీ. కాకపోతే ఒకటి మా ఆడోళ్ళు వచ్చి ఖైనీ గుట్కా ఎక్కువగా తింటున్నారు. ఇక్కడ మందు కూడా వాళ్ళు తాగుతారంట, చాలా మంది చెప్పారు. కానీ పర్లేదండి, ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ అలా ఉంటుంది. ఎక్కువగా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి ఇక్కడ. చాలా వర్షాలు, తుఫాన్ టైప్లో అనిపిస్తుంది బాగా, మామూలుగా లేదండి. ఇదిగోండి సూపర్. బాగా మీకు ఇలాంటి లొకేషన్స్ అన్నీ చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ ఇలాంటి ఆటోలే ఎక్కువ, మన ఆటోలు ఎక్కువ లేవు అసలు ఇక్కడ. బ్యాటరీస్ ఆటోలు ఎక్కువ ఇక్కడ. కార్లు అవన్నీ చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. కానీ